కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడుకు పుత్రోత్సాహం కలిగింది. ఆయన భార్య శ్రీశ్రావ్య పన్నంటి మగబిడ్డకు జన్మనివ్వడంతో ఎర్రన్న మళ్లీ తమ ఇంటికి వచ్చాడని కింజరాపు కుటుంబం సంబరపడుతోంది. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తండ్రయ్యారు. ఆయన భార్య శ్రీశ్రావ్య ఈ ఉదయం ఢిల్లీలో మగబిడ్డకు జన్మనిచ్చింది. దీంతో తమ కుటుంబానికి ఎర్రన్నాయుడే తిరిగి వచ్చాడని కుటుంబం, ఆయన అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. తండ్రి ఎర్రన్నాయుడు ఆశయాలను, రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని యువ ఎంపీగా, కేంద్ర మంత్రిగా ప్రశంసలు అందుకుంటున్న రామ్మోహన్ నాయుడుకు కొడుకు పుట్టడంతో ఎర్రన్నాయుడు, రామ్మోహన్ నాయుడు అభిమానుల ఆనందానికి అంతు లేకుండా పోయింది. తండ్రికి తగ్గ తనయునిగా పేరు తెచ్చుకున్న రామ్మోహన్ నాయుడు శ్రావ్య దంపతులకు తొలి కాన్పుగా కూతురు జన్మించింది. ఆయన వారసుడిగా ఎర్రన్నాయుడే తిరిగి వస్తాడని ఆశపడ్డ వారంతా అప్పుడు కాస్త నిరాశపడినప్పటికీ మలి కాన్పులో మగబిడ్డ పుట్టడంతో వారంతా ఇప్పుడు ఆనందపడుతున్నారు. అటు తాత ఇటు తండ్రి రాజకీయ వారసత్వాన్ని అందుకుని వారికి మించిన నాయకుడిగా ఎదగాలని ఆశీర్వదిస్తున్నారు. శ్రీశ్రావ్యకు మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర ప్రాంతంలో నొప్పులు రావడంతో ఢిల్లీలోని ఫోర్టిస్ ప్రసూతి ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడే ఆమె మగబిడ్డకు జన్మనిచ్చింది. కాన్పు అనంతరం తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నట్లు ఇక్కడి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. ఇక ఈ విషయం తెలుసుకున్నటువంటి రామ్మోహన్ నాయుడు, ఎర్రన్నాయుడు అభిమానులందరూ కూడా కంగ్రాచులేషన్స్, వారసుడు వచ్చాడు అని చెప్పి సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.